ఘనంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం. వికారాబాద్ జిల్లా బొంరాస్ పేట్ మండలంలోని దుద్యాల గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. తాము చదువుకున్న పాఠశాలకు ఏదో చేయాలనే తపంతో లక్షకు పైగా డబ్బు ఖర్చు చేసి శిథిలమైన పాఠశాల ప్రహారిని నిర్మించి పాఠశాల ప్రహారికి, భవనాలకు పెయింటింగ్ వేయించారు. తమకు బోధించిన ఉపాధ్యాయులను ఆహ్వానించి వారికి ఘనంగా సన్మానించి గురు భక్తిని చాటుకున్నారు. వారి గురువుల ఆశీస్సులతోనే వివిధ రంగాల్లో స్థిరపడ్డామని సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులు ఉపన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహ్లాదాన్ని కలిగించారు. అతిథులు ఉపాధ్యాయుల కృషిని, పాఠశాల ప్రగతిని కొనియాడారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయ బృందం కృషితో మున్ముందు కూడా పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. రిటైర్డ్ సిటీఓ మనోహర్ రెడ్డి బీద విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులు, రిటైర్డ్ ఆర్మీ నారాయణ పాఠశాల అభివృద్ధికి ఐదు వేల ఆర్థిక సహాయం చేశారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, వారి గురువులు, ఎంఈఓ, ఎంపీడీఓ, సర్పంచ్, గ్రామంలోని పాఠశాల విద్యార్థులు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
కాదేమో. ఎలక్షన్ డ్యూటీకి వాళ్ళు ఓటు అంటే ఎలక్షన్ టైంలో ఓటు వేయడానికి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పాఠశాల అంటే ఇంతకుముందు చదువుకున్న పాఠశాల ఎలా ఉందో చూడడానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ.
అసూయపడుతున్నా, సర్పంచ్ గారు ఇప్పుడు ప్రథమ పౌరుడు ఉన్నాడు, ఒక ఆరు నెలల కింద చేసింటే నేనే ఉంటుంటే కదా అని. ఎందుకంటే అప్పుడు నేను స్పెషల్ ఆఫీసర్, అప్పుడైతే ఆ క్రెడిట్ ఏదో నాకు దక్కేది, నా ఖాతాలో వేసుకుంటుంటే కదా అని చెప్పి కొంత అసహ్యపడుతున్నా. సర్పంచ్ గారు ఏమనుకోకండి. తర్వాత ఇలాంటి ఆలోచనలు చాలా తక్కువ మందికి వస్తాయి, తక్కువ మంది ఇనిషియేషన్ తీసుకుంటారు. కానీ
తనయుల పేరు ప్రతిష్టలో ఉన్నది తల్లిదండ్రుల సంతకం, తల్లిదండ్రుల సంతకం. విద్యార్థుల ఉన్నతిలోనే ఉన్నది, విద్యార్థుల ఉన్నతిలోనే ఉన్నది ఉపాధ్యాయుల సంతకం, ఉపాధ్యాయుల.
సమర్థవంతంగా పనిచేయాలంటే వీళ్ళందరి యొక్క సహకారం చాలా ముఖ్యం. ఆ స్ఫూర్తితోని ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అభినందనీయం. ప్రభుత్వ పాఠశాలకు ప్రైవేట్ పాఠశాలకు ఉన్నటువంటి ఒకే ఒక తేడా మీకు స్పష్టంగా తెలియజేస్తాను నేను.
ప్రైవేటు పాఠశాలలో మీ డబ్బుని మీ డబ్బుని మీ పైన ఖర్చు పెట్టి వాళ్ళు బతికేటటువంటి ప్రైవేట్ పాఠశాల. ప్రభుత్వ పాఠశాల అంటే ప్రభుత్వ డబ్బుని మీ అందరి పైన ఖర్చు పెట్టి మేము బతికేటటువంటిది ప్రభుత్వ పాఠశాల. నిష్ణాతులైన ఉపాధ్యాయులు, సమర్థవంతమైన బోధన, మంచి కరికులం ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో అరకొర తప్పులు ఎంచుకొని ఎంచి దాన్ని నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమం సమాజంలో ఏర్పడుతుంది. దాన్ని ఈ మండలంలో మాత్రం చూస్తున్న నేను ఏ ఉపాధ్యాయుడు కూడా ఆ దానికి ఆ విషయానికి సమర్థించకుండా ప్రతి పాఠశాల కూడా, ఇది ఒకటే కాదు, విద్యాలు ఒకటే కాదు, ప్రతి పాఠశాలలో కూడా ఇటువంటి కార్యక్రమం
లక్షలు అనుకుంటా. చాలా ఇబ్బంది డబ్బులు ప్రజల దగ్గర కూడా అడిగే పరిస్థితులు లేదు. ఆర్థిక పరిస్థితులు, గ్రామం యొక్క ఆర్థిక పరిస్థితులు మాకంతా తెలుసు, ఎవరు ఏందో అని తెలుసు. మరి ఏం చేయాలని చెప్పేసి మళ్ళీ సర్పంచ్ సార్ని వాళ్ళందరినీ పిలిపించి మీటింగ్ పెడితే కొంత డబ్బు జమ అయింది. చాలా కష్టం మీద మార్చి వరకు కష్టపడి
స్థిరపడ్డాం. వీటికి అన్నిటికీ ముఖ్యంగా ఈ క్రెడిట్ అంతా మీకే సార్. అప్పుడు సరిగైన పరిస్థితులు లేవు ఇక్కడ పాఠశాలలో. మా ఈ టెన్త్ క్లాస్ అప్పుడు ninety batch, ninety ninety one start, అప్పుడే ఆ బ్యాచే టెన్త్ క్లాస్ స్టార్ట్ అయింది అనుకుంటా నాకు తెలిసి. మాది థర్డ్ బ్యాచ్, ఫోర్త్ బ్యాచ్. అప్పటికి సరిగా డిఎస్సీలు లేవు, పాఠశాలలో స్టాఫ్ ఉండకపోయేది. మా పాఠశాలకు రావాలంటే భయపడేవారు అసలు. ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ లేదు, ఈ ఊరికి రావాలంటేనే పెద్ద రిస్క్. ఒక్క బస్సు ఉండేది, అది పోయిందంటే మళ్ళీ బస్సు లేదు. అప్పుడు ఆటోలు ఉండకపోయేవి, జీబులు ఉండకపోయేవి, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. అయినా మా సార్ వాళ్ళు ఉన్నంతలో చాలా కష్టపడ్డారు. వాళ్ళకి అసలు.
తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విరాళాన్ని పాఠశాల అభివృద్ధికై, పాఠశాల అలంకరణకై వాడుకుంటామని ఈ సభాముఖంగా.
గురులకివే మా వందనం, జ్ఞానదాతల చరణ ధూళికి వందనం. చదువు నేర్పే గురులకివే మా వందనం, జ్ఞానదాతల చరణ ధూళికి వందనం.
ఉంటుంది సార్. ఇంకొకటి, ఇక్కడ మేము పనిచేసేటప్పుడు ఊరోళ్ళ సహకారం మాకు చాలా అందింది సార్. చాలా మిత్రులు గతంలో ఎక్కడైనా మనం కలిస్తే కూడా కూడా జ్ఞాపకం సార్, విద్యాలయం మరవలేము సార్, మరవలేము మరవలేము మరవలేము. ఎక్కడైనా ఆప్యాయంగా ఎక్కడైనా ఆప్యాయంగా పలకరిస్తారు సార్, కలిసినప్పుడల్లా కలిసినాం సార్. ఈ మధ్యన.
ఈ సందర్భంగా తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, ఓ పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరిలేరన్నా, మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్.
ఉండాలని చెప్పి దీని యొక్క ఉద్దేశం. మరి ఈ ఉద్దేశాన్ని నిజం చేస్తూ ఈరోజు పంతొమ్మిది వందల తొంభై